హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో HoneyCake వీడియోనే చూడబోతున్నాము. సో ఫస్ట్ టైం నేను కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నాలాంటి బిగినర్స్ కూడా మీరు ఫస్ట్ టైం కేక్ ట్రై చేయాలి అనుకుంటే ఈ కేక్ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హనీ కేక్కి ఫస్ట్ మనం త్రీ ఎగ్స్ తీసుకున్నాము. దాంతోపాటు వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ తీసుకొని బాగా బీట్ చేసుకోండి. వన్ కప్ మైదా పిండికి వన్ కప్ పౌడర్డ్ షుగర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ టూ బ్యాచెస్గా షుగర్ని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. బీటర్ అనేది లో టు హై స్పీడ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకొని మనం బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం కాల్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకుంటున్నామో అదే కప్తో అన్నిటిని కూడా మీరు మెజర్ చేసుకోండి. ఆయిల్ కలుపుకున్న తర్వాత థర్టీ సెకండ్స్ మాత్రమే బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసిన తర్వాత నేను ఇక్కడ వన్ కప్ మైదా పిండి, baking powder, baking soda already జల్లెడ పట్టుకున్నాను. బాగా మనం జల్లించుకోవాలి. ఆ తర్వాతనే మనం ఈ బ్యాటర్లో మిక్స్ చేసుకోవాలి. అప్పుడైతేనే కేక్ సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. నేను ఇక్కడ మైదా పిండిని త్రీ బ్యాచెస్గా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కాల్ కప్ పాలు కూడా కలుపుకొని బాగా వన్ డైరెక్షన్లో మీరు మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఒక ప్యాన్కి ఆయిల్ అనేది గ్రీస్ చేసి పెట్టుకున్నాను. అందులో మనం ఈ బ్యాటర్ని మార్చుకుందాము. కేక్ బేక్ చేయడానికి ఆల్రెడీ ఒక ప్యాన్ని టెన్ మినిట్స్ నేను ప్రీహీట్ చేశాను. అందులో మనం ఈ బ్యాటర్ని పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. కేక్ అనేది బాగా బేక్ అయిపోయిందండి. ఇప్పుడు డెసికేటెడ్ కోకోనట్ మనం రెడీ చేసుకుందాము. కోకోనట్ బాగా గ్రైండ్ చేసుకొని గ్యాస్ మీద సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకున్నారంటే మీకు పొడి పొడిగా కోకోనట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు షుగర్ సిరప్కి వచ్చి షుగర్ మీకు ఎంత షుగర్ కావాలో అంత షుగర్ తీసుకొని వాటర్ పోసుకొని జస్ట్ అది మెల్ట్ అయితే చాలు. దాంతోపాటు వన్ ఆర్ టూ స్పూన్స్ honey తీసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జామ్ కూడా సేమ్ మెథడ్, ఎంత జామ్ కావాలో అంత ఒక two to three spoons jam తీసుకొని వన్ స్పూన్ వాటర్ మీరు మిక్స్ చేసుకొని బాగా మెల్ట్ చేసి పక్కన పెట్టేసేయండి. వ్యాలంటైన్స్ డే కాబట్టి నేను కేక్ అనేది హార్ట్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. సో కేక్ని కట్ చేసేసుకున్న తర్వాత నేను టూ లేయర్స్గా కట్ చేసుకున్నాను. టూ లేయర్స్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఫోర్క్తో బాగా హోల్స్ పెట్టుకుందాం కేక్కి. అప్పుడైతేనే మనం అప్లై చేసుకున్నటువంటి షుగర్ సిరప్ అనేది డ్రై కాకుండా వెట్గా ఉంటుంది, మన కేక్ని వెట్గా ఉంచుతుంది. ఇప్పుడు నేను షుగర్ సిరప్ అప్లై చేసిన వెంటనే మనం మెల్ట్ చేసి పెట్టుకున్నటువంటి జామ్ని కూడా అప్లై చేసేసాను. As it is second layer కూడా సేమ్ ప్రొసీజర్ నేనైతే చేసేసాను. అంతేనండి, మన కేక్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. So last but not the least, లాస్ట్గా డెసికేటెడ్ కోకోనట్ కూడా మనం అలా చల్లుకుంటే కేక్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ HoneyCake ఎలా వచ్చింది అనేది కమెంట్ చేసేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe my channel. Thanks for watching.